మా చిట్టి తల్లి హర్షిని కోసం ఒక కీలు గుర్రం అయితే తీసుకున్నాను అనమాట. ఆఫ్లైన్లో తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది. మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్ ఉందన్నమాట. క్వాలిటీ అయితే బాగుంది. నేనైతే ఆఫ్లైన్లో చూసి తీసుకున్నాను. వీల్స్తో తోలుకోవచ్చు, ప్లస్ ఊగడానికి కూడా ఇచ్చారు. 2 in 1గా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్. 1 ఇయర్, 2 ఇయర్ బేబీకి అయితే కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఆ పైన అయితే కొద్దిగా కష్టం.
అచ్చి.
25 కేజీస్ దాకా సర్వే చేస్తుంది అన్నమాట.
కూర్చో, బాగా కూర్చో.
ఏ గుచ్చుకో బాయ్.
కాలు ఇటు దీమా.
మా పాపకి 1 ఇయర్ 4 మంత్స్. మా పాపకి అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది.
మరి చిన్న పిల్లకాయలకా?
ఏయ్.
మా పాప అయితే full happy.
తోలర్షి.
Please subscribe to channel friends.